Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి Mahatma Jyotiba Phule B C Gurukula intermediate entrance exam సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. డీటెయిల్గా అయితే ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా వెయిట్ చేస్తున్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఫ్రెండ్స్, మనకి క్రోమ్ ఓపెన్ చేసి ఇక్కడ టిఎస్ మహాత్మా జ్యోతిబా పూలే అని ఎంటర్ చేస్తే మనకి ఈ విధంగా ఫస్ట్నే ఉంటుందండి లింక్ అనేది. సో ఇక్కడ ఉంది కదా టీఎస్ఎంజేబీసీ అని, దీన్ని క్లిక్ చేస్తే మనకి వెబ్సైట్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. సో మనకు సైట్ ఈ విధంగా అయితే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. సో మనకి దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ మనకి కంప్లీట్ అయిందండి. సో ఇక్కడ ఇచ్చారు కదా, ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ మనకి కంప్లీట్ అయింది. సో ఈ ఎగ్జామ్ సంబంధించి మనకి రిజల్ట్స్ లింక్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో రిజల్ట్స్ చెక్ చేసుకోవడానికి ఎవరైతే అప్లై చేసుకున్నారో రిజల్ట్స్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి ఇక్కడ లింక్ అనేది. సో లింక్ ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మనము హాల్ టికెట్ నెంబరు ఎంటర్ చేయాలి ఇక్కడ, లేదా మొబైల్ నెంబర్, ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉన్నా సరిపోతుంది. ఈ రెండింటితో పాటు డేట్ ఆఫ్ బర్త్ అనేది, క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఉంది క్యాప్సా ఉంది కదా, క్యాప్సా కూడా ఎంటర్ చేసి ఇక్కడ గెట్ రిజల్ట్స్ అని ఉంది కదా, ఈ రిజల్ట్స్ అనేది గెట్ రిజల్ట్స్ క్లిక్ చేస్తే మన యొక్క రిజల్ట్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి అనమాట. సో ఈ విధంగా అయితే కనుక రిజల్ట్స్ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఎవరికైతే కనుక సీట్ అలాట్ అయిందో వాళ్ళు ఏంటంటే ఈ నెల ఇరవై తేదీ నుంచి ముప్పై తేదీ లోపల అయితే కనుక సంబంధిత కాలేజీలో మీరు హ్యాండ్ ఓవర్ చేయవలసి ఉంటుంది అనమాట. ఈ అలాట్మెంట్ ఆర్డర్ అండ్ సంబంధిత డాక్యుమెంట్స్ అనేటివి మీరు రిపోర్ట్ చేయవలసి ఉంటుందన్నమాట. సో అప్డేట్ అయితే ఇదే అనమాట ఫ్రెండ్స్. ఎవరైతే అప్లై చేసుకున్నారో ఒకసారి చెక్ చేసుకోండి, సీటు అలాట్ అయిందా లేదా, ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏంటి, ఎంత ర్యాంక్స్ వచ్చి ఎంత ర్యాంక్ వచ్చినది ఒకసారి కామెంట్ చేయండి మీకు మీరు కామెంట్ సెక్షన్లో. సో ఇదే అనమాట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, thank you, thanks for watching.